ఒకటి కోసమో పెత్తనం కోసమో కాదు ముందు తరాలు నాకు ఇచ్చిన బాధ్యత నాది ఫ్యాక్షన్ కాదు సీమ మీద అఫెక్షన్ వీరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల చదివింది అనంతపురం రోలింగ్ మేము అధికారంలో ఉన్నాం కంగ్రాచులేషన్ నేను హోమ్ మినిస్టర్ గ్లాడ్ టు మీట్ యూ ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు చెప్పుకునే అలవాటు నాకు లేదు जीओ नी एज़ इट इज का अमल చేస్తు ఉంటాను జిఓ నీ జిఓ గవర్నమెంట్ ఆర్డర్ నా జిఓ గాడ్స్ ఆర్డర్ అవిరుద్ధిగా డూ పడితే గవర్నమెంట్ కునబోదు అవిరుద్ధి అవిరుద్ధి ఇది అవిరుద్ధి మిస్టర్ హోమ్ मिनिस्टर ప్రగతి సాధించడం అభివృద్ధి ప్రజల్ని వేధించడం కాదు జీతాలు ఇవ్వడం అభివృద్ధి బిచ్చమేయడం కాదు పని చెయ్యడం అభివృద్ధి పనులు ఆపడం కాదు నిర్మించడం అభివృద్ధి కూల్చడం కాదు పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి ఉన్న పరిశ్రమలు పోయడం అభివృద్ధికి అర్థం తెలుసుకో మరొచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నాం వాడు దోచుకోవడానికి వచ్చాను నాట్ అలౌడ్ నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది రారు రాని పను నాట్ అలౌడ్ నీకెదురుగా నేనే వస్తా బై ఎలక్షన్ జనానికి భారం నాట్ అలౌడ్ ఏం చూసుకొని నీకు ఆ పొగరు పదం చూసుకుని నీకు పొగరేమో బై పడుతున్నా డిఎన్ఐకే పొగలేకు డితే బోర్డు మీద పేరు మారుతుందేమో కానీ ఆ చరిత్ర సృష్టించిన వాటి పేరు మారదు మార్చలేరు ఏ ఏదో మీ కూడా అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను లొకేషన్ చూడను ఒంటి చేత కోస్తా నా కొడక పదిలు చూసుకుంటే నీకు పొగడేమో